Kalluri Mallesham, C P M జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, యాదాద్రి భువనగిరి జిల్లా. ఏప్రిల్ పంతొమ్మిదిన భువనగిరి జిల్లా కేంద్రంలో సిపిఎం MP అభ్యర్థి నామినేషన్ కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో ప్రజలు, సిపిఎం కార్యకర్తలు వందలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని చెప్పి మొదటగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో రైతులు, కార్మికులు, ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాడుతున్న పార్టీగా సిపిఎం పార్టీ ఉన్నది. మొత్తం యాదాద్రి జిల్లాలో ప్రజలు కాలుష్యం బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నప్పుడు మూసి కాలుష్యం నివారించాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి సిపిఎం ఆధ్వర్యంలో పోరుయాత్ర నిర్వహించిన చరిత్ర సిపిఎం పార్టీకి ఉన్నది. మరి అనేక మంది అధికారంలో ఉన్న పార్టీలు మొన్నటి వరకు అధికారంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకున్న దాఖలాలు లేవు. సిపిఎం ఆధ్వర్యంలో కార్మికుల సమస్యలపైన నిరంతర పోరాటాలు చేసిన పరిస్థితి ఉన్నది. ఇవాళ కార్మిక సంఘంగా సిఐటియుగా అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, గ్రామ పంచాయతీ, మధ్యాహ్న భోజన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, హమాలీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, అన్ని వర్గాల సమస్యలపైన కార్మిక సంఘంగా పోరాడిన పరిస్థితి ప్రజలకు తెలిసిందే. ఇవాళ సమస్త కార్మికుల సమస్యలపైన పనిచేస్తుంది సిపిఎం పార్టీ. ఈ జిల్లాలో ఉన్న ప్రజా సమస్యలపైన పనిచేసింది సిపిఎం పార్టీ. ప్రజలారా ఆలోచన చేయండి. పనిచేస్తున్న పార్టీగా సిపిఎం అభ్యర్థిగా మీ ముందుకు MD జహంగీర్ గారు వస్తూ ఉన్నారు. MD జహంగీర్ గారిని గెలిపించుకొని నియోజకవర్గ సమస్యల పరిష్కారంలో సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పంతొమ్మిదవ తేదీన భువనగిరి రైల్వే స్టేషన్ నుంచి ఉదయం పది గంటలకు ర్యాలీ ప్రారంభమై అంబేద్కర్ విగ్రహం, ప్రిన్స్ చౌరస్తా మీదుగా ఏఆర్ గార్డెన్కి ర్యాలీ బయలుదేరుతూ ఉన్నది. ఏఆర్ గార్డెన్లో అక్కడ బహిరంగ సభ ఉన్నది. ఈ బహిరంగ సభలో సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, కేంద్ర కమిటీ సభ్యులు చేరుపల్లి సీతారాములు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య గారు, మొత్తం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుల నాయకత్వం అంతా కూడా హాజరవుతూ ఉన్నారు. అన్నీ ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న జిల్లా నాయకత్వం కూడా హాజరవుతూ ఉన్నారు. నిరంతరం పనిచేస్తున్న సిపిఎం పార్టీకి అండగా నిలవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ర్యాలీలో జరిగే సభలో పాల్గొనాలని, సిపిఎం అభ్యర్థి MD జహంగీర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.